Star nine news కి స్వాగతం.
బి ఆర్ ఎస్ పార్టీ ఎమ్మెల్సీ శంబిపూర్ రాజు ఇంటి దగ్గర నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంది. పార్టీ పిలుపు మేరకు బీఆర్ఎస్ కార్యకర్తలు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. నిన్న జరిగిన సంఘటన నేపథ్యంలో బందోబస్తు ఏర్పాటు చేస్తామన్నారు. ఇక పరిస్థితి కుదుటపడిన తర్వాత వారిని పంపిస్తామన్నారు.
ktr గారి నాయకత్వంలో ktr గారు, harish rao గారు ఇవాళ వాళ్ళ నాయకత్వంలో మేము ఇవాళ ఇప్పుడు గాంధీ గారి ఇంటికి మీటింగ్ కి బయలుదేరబోతా ఉన్నాం. ఇప్పుడే బయలుదేరుతా ఉన్నా, నా కాన్వే కూడా రెడీ అయింది. ఆడికి బయలుదేరిన తర్వాత ఆడ ఏం మాట్లాడాలో ఆడ మాట్లాడతాం కూడా. మేము ఏమన్నా కూడా మేము ఏమన్నా కూడా మమ్మల్ని బయటికి రమ్మని పోలీసులు. ఇవాళ ఇవాళ ఇది ప్రజాపాలన కాదు, మొత్తం పోలీసుల పాలన, కంచెల పాలన అయిపోయింది. ఇలా మేము పోతామంటే నన్ను పోనీయకుండా వందలాది మంది పోలీసు వాళ్ళని నన్ను చుట్టూ పెట్టి నన్ను అరెస్ట్ చేసి మీరు హౌస్ అరెస్ట్ అని చెప్పి మీరు మీడియా సాక్షిగా చూడొచ్చు ఏ విధంగా అయితే నన్ను పోలీసు వాళ్ళు నూకుతా ఉన్నారు.
వ్యవహరించమని పోలీసులకు ఆదేశాలు ఇస్తా ఉన్నారు. నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తా ఉన్నా, ఖమ్మంలో అక్కడ వరద బాధితులను ఆదుకోవడానికి వెళ్ళిన harish rao గారి మీద అటాక్ చేస్తే, రాళ్ళేస్తే, కట్టెలతో వాళ్ళు వచ్చి అటాక్ చేస్తే కాంగ్రెస్ మీద ఏం కేసు పెట్టారు? నిన్న మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారి మీద చంపడానికి ప్రయత్నం చేస్తే మీరు త్రీ not seven case పెట్టినట్టు మీడియాలో చూస్తా ఉన్నాము. త్రీ not seven case పెట్టిన గుండాలను ఎంతమందిని ఈ ప్రభుత్వం, ఈ డీజీపీ గారు, ఈ సిపి గారు అరెస్ట్ చేశారో మీడియాకు చెప్పాల్సిన అవసరం ఉంది.
దమ్ముంటే గాంధీ ఇంటికి రావాలని చెప్పేసి దానం నాగేందర్ సవాల్ చేస్తున్నాడు.
నేను అదే చెప్తా ఉన్నా, పోలీసు వాళ్ళేమో మమ్మల్ని ఆపుతా ఉన్నారు, వాడేమో తొడలు కొడుతా ఉన్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు కదా. ఆల్రెడీ మరి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎట్లా వస్తారు?
మేడ్చల్ డీసీపీ పరిధిలో ఎమ్మెల్సీ శంబిపూర్ రాజు ఇంటి దగ్గర ఈరోజు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలకు భంగం వాటిల్లుతున్న ఉద్దేశంతో ఇక్కడ శంబిపూర్ రాజు ఇంటి దగ్గర అతన్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది.
అరే మీద పడకు బ్రదర్, కెమెరాలు కదులుతాయి.
మార్నింగ్ నుంచి ఇక్కడ బందోబస్తు పెట్టుకోవడం, ఈ ఏరియాకి ఎవరిని అంటే ఆల్రెడీ వాళ్ళు పార్టీ పిలుపు మేరకు అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ కావాలి అని పిలిపించినటువంటి మేరకు ఉదయం నుంచి ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరిని ఇక్కడికి రానియకుండా, ఎలాంటి పర్మిషన్ లేవు కాబట్టి ఎలాంటి పర్మిషన్స్ లేవు.
అన్న నీ చేయి అన్న.
ఒక పక్క గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి, ఎలాంటి శాంతి భద్రతలు విఘాతం కలగొద్దన్న ఉద్దేశంతో ముందు ముందస్తు చర్యలో భాగంగా ఇక్కడ హౌస్ అరెస్ట్ చేయడము, ఇక్కడికి ఎవరైతే కార్యకర్తలు వస్తున్నారో మార్నింగ్ నుంచి ఇప్పటివరకు ఒక ఇరవై మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారని తెలిసింది, వారిని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి వాళ్ళు బయటకు వచ్చే ప్రయత్నం చేస్తే రెండోసారి కూడా వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళ కార్యకర్తల్ని వారిని కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసాం. సాయంత్రం వరకు వాళ్ళని అదుపులో ఉంచుకొని పరిస్థితులను బట్టి వారిని రిలీజ్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కూడా పరిస్థితులను గమనించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలు విఘాతం కలగొద్దన్న ఉద్దేశంతో నిన్న జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా మాత్రమే ఇవాళ మనం ఎక్కువ బందోబస్తు పెట్టుకొని ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నాం. మీడియా కానీ, ప్రజాప్రతినిధులు కానీ ప్రజా జీవనానికి భంగం కల.